హలో అండి, ఎలా ఉన్నారు? శివరాత్రి జాగారాలు అందరు బాగా జరిపారా? మేమైతే ఈ శివరాత్రికి అయితే మేళ్లచెరువు తిరునాళ్ళకైతే వెళ్ళామండి. అక్కడైతే జాయింట్ వీల్ చూశాను. పిల్లల్ని అయితే జాయింట్ వీల్ ఎక్కించైతే తిప్పామండి. నేనైతే ఎక్కలేదండి. ఆ తిరునాళ్ళు అయితే మేము బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా శివరాత్రికి ఎక్కడికి వెళ్ళారు, ఏ ఊరి తిరునాళ్ళకు వెళ్ళారో కింద కామెంట్లో షేర్ చేసుకోండి. జాతర మొత్తం తిరిగి చూసామండి. చూసిన తర్వాత పక్కనే ఎద్దుల పందాల పోటీలు అయితే జరుగుతున్నాయండి. అక్కడికి కూడా వెళ్ళాము మేము. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ జాతర అయితే. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాలాగా మీకు కూడా జాయింట్ వీల్ చూస్తే కళ్ళు తిరుగుతాయా? తిరిగినట్టయితే కింద కామెంట్లో షేర్ చేసుకోండి.
సంతోషపడ్డు. పరమేశ్వరుడు ఎట్లా సంతోషపడతాడు అంటే భక్తుల కోసం సంతోషపడతాడు. భక్తులు పారవస్యంతో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు భగవంతుడికి సంతోషపడతాడట. అటువంటి యొక్క మహోత్సవంలో అందరూ కూడా ఒక్కసారి అనండి, ఓం నమ శివాయ, శంభో శంకర. బయట మాడగారు మాడవాల్సింది.
ఏమన్నా
నువ్వే జర జర స్పీడ్ పోతుంది.
తగులుతున్నారా?
వాడు చూసి ఎవరిని తెస్తా దెంగినాడు సరిపోయింది నీకు.
నన్నెవడ్రా అనేది, నన్నెవడ్రా?
ఏంటంటే గాలి తమ్ముడు.
మేళ్లచెరువు శివాలయానికి అయితే మేము శివరాత్రి రోజు వెళ్ళాం కాబట్టి చాలా రద్దీ అయితే ఉందండి. అందులో అక్కడ తిరణాలు జరుగుతున్నాయండి. వారం రోజుల పాటు తిరణాలు అయితే జరుగుతాయి. మీరు చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో గుడి ఉంది కదా, చాలా బాగా లైటింగ్స్తోనైతే మొత్తం అలంకరించి పెట్టారండి. లోపలైతే ఇంకా చాలా బాగుంది. లోపలికి వెళ్ళి వీడియో తీసే అంత లేదండి, అందుకనే బయట వరకే చూపిస్తున్నాను. టెంపుల్ ఎంట్రన్స్లో పక్కెమ్మటి మాత్రం పెద్ద పెద్ద ప్రేమబండ్లు అయితే కట్టారండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. చాలా జనం అయితే వచ్చారండి. నైట్ జాగారం చేయడానికి వచ్చారు. అందులో ఒక్క పొద్దున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, చాలామంది అయితే ఈ జాతరకైతే వచ్చారండి. నేనైతే నైట్ టైంలో తీశాను కాబట్టి ఇంతవరకే షూట్ చేశానండి. ఇక్కడ నుంచి అయితే మేము ఎద్దుల పందాలకైతే వెళ్ళాము. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
చూసిన క్లారిటీ అనమాక అనమాక.
బ్లర్ రాకేమత్తలే మరంత జూమ్ చేస్తే.
వాడు చూడు, నా చూడు.
వస్తుంది, అంతే వస్తుంది. నీ జూమ్ ఏడ పెట్టినావు?
నేను రోజు రా సాయి.
సర్లే చూడు.
ఆ?